Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. రైతుల ఖాతాల్లో ఎకరాకు 10,000 చొప్పున జమ చేస్తున్నట్లయితే సమాచారం అండి ప్రభుత్వం అయితే. దీనికి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను. అసలు అమౌంట్ రావాలంటే ఏం చేయాలి, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ అమౌంట్ ఎందుకు రిలీజ్ చేస్తున్నారు అనేటువంటి సమాచారం కూడా నేను మీకు వన్ బై వన్ అయితే తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. టాపిక్లో భాగంగా ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఎందుకు 10,000 రూపాయలు జమ చేస్తున్నారు అనేటువంటి సమాచారం నేను మీకు వన్ బై వన్ అయితే తెలియజేస్తానండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఏపీలో రీసెంట్గా మెంతా తుఫాన్ ప్రభావంతో చాలామంది రైతులు వాళ్ళ యొక్క పంటను నష్టపోవడం జరిగిందండి. ఈ విధంగా ఎవరైతే పంట నష్టపోయి ఉంటారో సో వారికి 10,000 రూపాయలు జమ చేయడం జరుగుతుందనైతే సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వారికి పంట నష్ట పరిహారం కింద పంట నష్ట గణన అనేదాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి ప్రభుత్వం అయితే. ఈ పథకం కింద రైతుల ఖాతాలోకి 10,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది ప్రభుత్వం అయితే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ముఖ్యంగా ఎవరికి జమ చేస్తున్నారంటే మెంతా తుఫాన్ కారణంగా వారి యొక్క పంట ఎవరైతే నష్టపోయి ఉంటారో సో వారికి మాత్రమే ఈ నిధులు రావడం జరుగుతుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ నిధులు రావాలంటే ఏం చేయాలి అంటే కొన్ని డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయాలా లేదా దరఖాస్తు చేయాలా అనేది చాలామంది అడగొచ్చు. సో వారికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో సో వారు వారి యొక్క యాప్లో మీ యొక్క పంట వివరాలు అనేవి నమోదు చేయాల్సి ఉంటుందండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో వారికి ఒక యాప్ అయితే ఉంటుంది. ఆ యాప్లో మీరు ఏదైతే పంట నష్టపోయి ఉంటారో సో దానికి సంబంధించి డీటెయిల్స్ అనేవి అక్కడ యాడ్ చేయాల్సి ఉంటుందండి. సో ఓకేనా, యాడ్ చేసిన తర్వాత మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో మీరు ముఖ్యంగా ఈ నిధులు అనేవి పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పంట వివరాలు అనేవి, సో ఓకేనా, మీకు గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పంట వివరాలు అనేవి ఈ క్రాప్ నందు నమోదు చేసుకొని ఉండాలి అనేది సమాచారం అండి. ఎవరైతే రైతులు ఈ క్రాప్ నందు వారి యొక్క పంట వివరాలు నమోదు చేసుకొని ఉంటారో వారి యొక్క డీటెయిల్స్ మాత్రమే అక్కడ వస్తున్నాయి అనేది సమాచారం. సో ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారో సో వారు వారి యొక్క డీటెయిల్స్ అనేవి నమోదు చేసేటప్పుడు యాప్లో ఎవరైతే ఈ క్రాప్ నమోదు చేసుకొని ఉంటారో వారి యొక్క డీటెయిల్స్ మాత్రమే రావడం జరుగుతుందండి. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పంట నష్టపోయి ఉంటారో వారు ఖచ్చితంగా ఈ క్రాప్ అనేది చేయించుకోవాల్సి ఉంటుందండి. సో ఇప్పుడైనా మీరు ఈ క్రాప్ అనేది చేయించుకోవచ్చు. మీ రైతు సేవా కేంద్రాలు లేదా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు ఈ క్రాప్ అనేది నమోదు చేసుకోవచ్చు అండి. సో మీ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, సో మీకు పంటకు సంబంధించి ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి మీరు ఈ క్రాప్ అనేది నమోదు చేసుకోండి వెంటనే. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో మీరు నిజంగా పంట నష్టపోయినప్పటికీ మీ యొక్క వివరాలు ఈ క్రాప్ నమోదు అయి ఉంటేనే మీకు ఈ నిధులు అనేవి రావడం జరుగుతుందనేది సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ యొక్క మెంతా తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు వాళ్ళ యొక్క పంట నష్టపోయి ఉంటారో సో వారు కనుక ఈ క్రాప్ నందు వారి యొక్క పంట వివరాలు కనుక నమోదు చేసుకొని ఉంటే వెంటనే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వారి యొక్క లాగిన్లో మీ యొక్క పంట వివరాలను నమోదు చేసుకోనండి. సో మీరు ఏదైతే పంట నష్టపోయి ఉంటారో సో వాటికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ కనుక ఉండినట్లయితే ఆ డీటెయిల్స్ తీసుకువెళ్ళి మీరు ఆ యాప్ నందు నమోదు చేసుకోండి. అప్పుడే మీకు డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతాలోకి 10,000 రూపాయలు జమ అవుతుందని అయితే సమాచారం అండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏ పంట నష్టపోతే ఈ యొక్క నిధులు రావడం జరుగుతుంది అనేది చాలా మంది అడగొచ్చండి. ప్రస్తుతం మనకి ప్రభుత్వం రిలీజ్ చేసిన సమాచారం మేరకు ఎవరైతే వర్షాకాలంలో వరి పంట నష్టపోయి ఉంటారో వారికి మాత్రమే ప్రస్తుతం ఈ నిధులు విడుదల చేస్తున్నట్లయితే సమాచారం అండి. వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు 10,000 రూపాయలు జమ అవడం జరుగుతుందంటే సమాచారం. సో ఆ రైతులు ఖచ్చితంగా ఈ క్రాప్ నందు నమోదు చేసుకొని ఉండాలి. అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి సో ఆ లాగిన్లో మీ యొక్క పంట వివరాలను నమోదు చేసుకొని అప్లై చేసుకుంటేనే మీకు ఈ నిధులు రావడం జరుగుతుందనైతే సమాచారం. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అదేవిధంగా పంట నష్ట పరిహారం ఈ రెండు ఒకటేనా అనేది చాలామంది అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే పంట చేతికి వచ్చిన తర్వాత మీకు నిధులు అనేవి రావడం జరుగుతుందండి. దీన్ని ఈ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది అనడం జరుగుతుంది. పంట నష్ట పరిహారం అంటే ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే సో మీరు వర్షాకాలం ఏమైనా పంటలు కనుక నష్టపోతే సో దానికి సంబంధించి పంట నష్ట పరిహారం రిలీజ్ చేసేదాన్ని పంట నష్ట పరిహారం అని అనడం జరుగుతుంది. సో మీరు ఈ యొక్క ఈ క్రాప్ ఇన్సూరెన్స్ కింద డబ్బులు పే చేసినా సరే ఈ యొక్క నిధులు రావాలంటే ఖచ్చితంగా మీరు పంట నష్టపోయి ఉండాలండి. సో దానికి దీనికి ఎటువంటి సంబంధం అయితే లేదు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇదేనండి పంటలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం అయితే. సో అదేవిధంగా చాలా మందిలో ఉన్న డౌట్ ఏంటంటే annadata sukhibhava రెండో విడత నిధులు వాయిదా పడ్డాయా అనేది చాలా మంది అడుగుతున్నారు. సో ఎస్ అండి, annadata sukhibhava రెండో విడత నిధులు అనేవి మరొకసారి వాయిదా పడడం జరిగింది. సో దానికి సంబంధించి కారణం ఏంటి అనేటువంటి సమాచారాన్ని నేను మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మీకు తెలియజేస్తాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో పంట నష్టపరిహారంకి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని వన్ బై వన్ అయితే నేను మీకు తెలియజేస్తాను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎన్వొకేషన్ thank you for watching అండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.